నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. యాప్ జస్ట్ ఫోర్ ఎంబీ మాత్రమే ఉంటుంది. ఈ యొక్క యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు ఫిఫ్టీ రూపీస్ రావడంతో పాటు మీరు నెలకి ఐదు వేల వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. సో అందరూ ట్రై చేయండి. Hi guys, Mahesh here. Friends, మనకు ఎన్సిటిఈ న్యూ గెజిట్ ఆధారంగా ఇక మీదట బీఈడి అభ్యర్థులకు రాబోయే డిఎస్సిలో సో స్కూల్ అసిస్టెంట్ పోస్టులతో పాటు హెచ్జిటి పోస్టులకు అవకాశం ఇస్తున్న విషయం తెలిసిందే. సో మనకు టుమారో డిఎస్సి నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా రిలీజ్ అవనుంది. అయితే మనకు ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్కి ముందే ఈ యొక్క గెజిట్ అనేది మనకు రిలీజ్ అయింది కాబట్టి సో దీని యొక్క ప్రభావం అనేది మన యొక్క రాబోయే డిఎస్సిపై తప్పకుండా ఉంటుంది. అందువల్ల ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా డిఎడ్ విద్యార్థులందరూ కొన్ని సంఘాలుగా ఏర్పడి నిరసనలు అయితే వ్యక్తం చేస్తున్నారు, ధర్నాలు అనేది చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మనకు వీటి యొక్క ప్రభావం ఖచ్చితంగా మనకు రా రేపు రాబోయే డిఎస్సి నోటిఫికేషన్ పై పడుతుంది. సో డిఎస్సి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసే సమయంలో అధికారులు తప్పకుండా ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అభ్యర్థులకు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ రోజు కనుక ఆంధ్రజ్యోతి పేపర్లో కనుక పరిశీలన చేసినట్లయితే త్వరలో విడుదల చేయనున్న డిఎస్సి ప్రకటనకు గెజిట్ నోటిఫికేషన్ కు లింకు ఉండడంతో విస్తృత అధ్యయనం అనివార్యంగా మారింది. ఎస్జిటి పోస్టులో బీఈడి అభ్యర్థులకు అర్హత కల్పించిన వారికి టెట్ నుంచి మినహాయింపు ఇవ్వచ్చా? టెట్ పేపర్ వన్లో పాస్ అయిన అభ్యర్థులకు డిఎస్సికి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించడమా, తొలుత బీఈడి అవకాశ అభ్యర్థులకు అవకాశం కల్పించడమా అన్న కోణంలో చర్చలు జరిపారు. ప్రస్తుతానికి టెట్ అర్హత లేని బీఈడి అభ్యర్థులకు డిఎస్సి అవకాశం కల్పించి ఎంపికైన తర్వాత ఎస్జిటిలకు అవసరమైన టెట్ పేపర్ నిర్వహిస్తే ఎలా ఉంటుంది అని చర్చించారు. ఎన్సిటిఈ నిబంధన ప్రకారం గతంలో టెట్ను రెండు పేపర్లుగా నిర్వహించారు. అంటే డిఈడి అభ్యర్థులకు పేపర్ వన్, బిఎడ్ అభ్యర్థులకు పేపర్ టూ నిర్వహించారు. ఒకవేళ డిఈడి బీఈడి రెండు అర్హతలు ఉంటే పేపర్ వన్ మరియు పేపర్ టూ రాసుకోవచ్చు. ఇప్పుడు ఎస్జిటిలకు బీఈడి అభ్యర్థులకు కూడా అవకాశం కల్పించడం అవకాశం కల్పించడంతో టెట్ పేపర్ వన్లో అర్హత లేని వారు ఏం చేయాలన్న విషయంపై స్పష్టత కొరవడింది. గెజిట్ నోటిఫికేషన్పై ఇతర రాష్ట్రాల అభిప్రాయం తెలుసుకోవాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. దీనిపై రెండు మూడు రోజుల్లో సో మనకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా వస్తున్నట్టుగా వీలైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, మనకు గెజిట్ రిలీజ్ చేశారు కాబట్టి ఎన్సిటి వారు, సో దానికి అనుగుణంగా మనకు డిఎస్సిలో కూడా మార్పులు వస్తున్నాయి కాబట్టి ఈ యొక్క బీఈడి అభ్యర్థులకి సో డైరెక్ట్గా డిఎస్సికి అవకాశం ఇచ్చిన తర్వాత అందులో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ యొక్క పోస్ట్కి, సో వారికి గతంలో పేపర్ వన్కి సంబంధించి ఎలిజిబిలిటీ లేదు కాబట్టి సో సెలెక్ట్ అయిన అభ్యర్థులకే పేపర్ వన్ ఆ టెట్ని కండక్ట్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఎన్సిటిఈ యొక్క గెజిట్ని రిలీజ్ చేసింది కాబట్టి ఇది మనకు దేశంలో అన్ని రాష్ట్రాలు కూడా వర్తించడం అయితే జరుగుతుంది. అందువలన సో మిగతా రాష్ట్రాల యొక్క అభిప్రాయాలను కూడా తెలుసుకోవాలని చెప్పి మనకు ప్రభుత్వం మనకు భావిస్తుంది అనమాట. సో తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ ఇచ్చిన వెంటనే ఖచ్చితంగా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. సో మనకు చాలా మంది ఏంటంటే సో డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకు రేపు వస్తుందా లేదని చెప్పి అయితే ఆందోళన చెందుతున్నారు. సో కొత్తగా వచ్చిన ఈ యొక్క అప్డేట్స్ సంబంధించి మనకు ఈ విధమైన అస్పష్టమైన సమాచారం అయితే ఉంది. సో తప్పకుండా మనకు డిఎస్సి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే అంతకంటే ముందుగా అందించే ప్రయత్నం చేస్తాను. Thank you thanks watching this video. Please నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.